వచ్చిన మీ అందరికి ప్రభనేశ్వ క్రీస్తునాములో శుభాభివందనాలు స్తోత్రాలు మరి ముఖ్యంగా వేదిక మీదున్న మిత్రుడు అన్నయ్య ప్రసన్న బాబు గారు కర్ణులు వచ్చినప్పుడు మేమిద్దరం కలవడం జరిగింది ఒకసారి కన్వెన్షన్కి రమ్మని మమ్మల్ని పిలవడం జరిగింది నేను రావడానికి చాలా సంతోషపడ్డాను మరి ముఖ్యంగా నాన్నగారిని అయ్యగారిని చూడాలని ఆశ నాకు కూడా ఉంది ఎప్పుడో మీటింగ్స్ జరిగేటప్పుడు జనాల్లో నిలబడి చూసేవాడిని వినేవాడిని ఈరోజు స్వయంగా ఇక్కడికి వచ్చి ఒక మాటలో చెప్పాలంటే చట్టమా తుపాకి గొట్టమా అని చట్టమా తుపాకి గొట్టమా అని కట్టి మిగిలిచిన కన్నీటి అని ఒక్కొక్క టైటిల్ చూస్తూ ఉంటే గుండెల్లో దడబట్టేటట్టు ఒక్క మాటలో చెప్పాలంటే భూమిని తలకిందులు చేసే వాళ్ళు ఇక్కడికి వచ్చున్నారా అన్నట్లు ఒక సమయంలో ఈ తెలంగాణ ఆంధ్ర తెలంగాణ కర్ణాటక అన్ని ప్రాంతాలలో అన్ని ప్రాంతాలలో దుర్బోధకుల్ని ఎండగట్టి పరిచర్యని ఎలా చేయాలో చెప్తూ ప్రతి ఒక్కదానిని తప్పు తప్పుని తప్పుగా ఖండిస్తూ ప్రవక్త ఆత్మ కలిగి తప్పుని తప్పుగా ఖండించకపోతే పాపం విస్తరించిపోతుంది కనుక తప్పుని తప్పుగా ఖండిస్తూ పరిచర్యలో ఆ రోజుల్లో ఎంత విస్తారంగా మేము కూడా తిరుగుతున్న రోజుల్లో ఏసన్న గారితో నేను తిరిగే రోజుల్లో అయ్యగారు కూడా ఆ రోజుల్లో తిరుగుతూ ప్రతి క్యాసెట్ నేను విన్నాను ప్రతి మెసేజ్ నేను విన్నాను అయ్యగారిది ప్రతి మెసేజ్ ఒక మాటలో చెప్పాలంటే సద్దాంషన్ బాత్రూమ్ బంగారుతోనా అన్నాడు ఒకసారి అప్పుడు దాకా నాకు కూడా తెలియదు బంగారుతో ఉందా సగం నాకు తెలియదు సద్దాంషన్ అని ఒక్కొక్క మాట చెప్పాలంటే చాలా చాలామందికి తెలియని ప్రజలకి తెలియని ప్రజలకి యేసు ప్రభువు గురించి తెలిసేటట్లుగా యేసు ప్రభువు గురించి తప్పుగా ఎవరైనా మాట్లాడితే వాడిని ఒక మాటలో చెప్పాలంటే షర్ట్ పట్టుకోడు కానీ అంత పని చేసేవాడు షర్ట్ పట్టుకోడు కానీ సవాల్ చేసి రారా నువ్వు అన్నట్లుగా ప్రాంతానికి వెళ్ళి నిలబడి ప్రసంగం చేసి వాళ్ళ తాట తీసి ఆ తర్వాత అక్కడి నుంచి వచ్చేవాడు ఏది ఏమైనా తప్పును తప్పుగా ఖండించే బోధకులు మనకు అవసరము అవసరం పరిచర్యలో తప్పును తప్పుగా ఖండించే సేవకుడు అవసరం తప్పును సేవ తప్పును తప్పుగా ఖండించే సేవకులు అవసరం ఏది ఏమైనా సరే ఈరోజు ఈ ప్రాంతానికి నేను రావడం నేను చాలా సంతోషంగా ఆనందిస్తున్నాను ఎందుకంటే పరిచర్ చేస్తున్న మనమంతా ఒక ఐక్యమత్యంగా ఉన్నామని ప్రపంచానికి ఒక మంచి వాతావరణాన్ని మనం తీసుకుని వెళ్ళాలి తీసుకుని వెళ్ళాలి ఎవరికి ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నాం ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నాం ఖాళీగా ఏం లేవు ఒకరోజు కూడా వేస్ట్ చేయకుండా సేవ చేస్తున్నాం ప్రపంచంలో దినములు చెడ్డవి గనక సమయమును పోనీక సమయాన్ని సద్వినియోగం చేసుకునేవాడే క్రైస్తవుడే ఉన్నాడు అలాగా సమయాన్ని వ్యర్థం చేయకుండా పలు ప్రాంతానికి వెళ్ళి సుమార్త ప్రకటించిన నాన్నగారు ఒక మాట చెప్పాలంటే పీడి సుందర్రావు అయ్య గారు నాన్నగారు చాలా ప్రాంతంలో సేవ చేశారు ఇప్పుడు ఆయన బలాన్నంతా సేవలోనే వాడారు ఇదిగో రాబోయే రోజుల్లో వాళ్ళ పిల్లలు వచ్చినారు ప్రసన్న కుమార్ అయ్య గారు వచ్చినారు రాబోయే రోజుల్లో ఆయన కంటే గొప్ప సేవ మీరు చెయ్యాలని ఒక దైవ సేవకుడిగా నేను స నేను ఈ ప్రాంతానికి వచ్చి మీతో కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది మీరు ఇంకా గొప్ప పరిచయం చెయ్యాలి ప్రపంచమంతా ఎదురు చూస్తూ ఉంది మీకోసం ఇప్పటికే ఎదురు చూస్తూ ఉంది భూది గ్రంథాల వరకు మీరు చెయ్యాలి ఇక్కడ బైబిల్ సెమినరీ జరుగుతూ ఎంతోమంది సేవకుల్ని ప్రపంచానికి పరిచయం చేస్తూ ఒక మాట చెప్పాలంటే చిన్న చిన్న పిల్లలు కూడా యూట్యూబ్లో ప్రసంగాలు చేస్తున్నారు మంచి సబ్జెక్ట్ని ఒకటి తీసుకొని ఆ సబ్జెక్ట్ మీద ముగ్గురికే పాటలు పాడి డ్యాన్స్ లేకుండా సంఘాల్లో ప్రతి ఒక్కరు పాటలో డాన్స్ లేదంటా అందరూ ప్రతి ఒక్కరు ప్రతి దగ్గర డ్యాన్స్ లే పిల్లలు అంటే డ్యాన్సులు కాదు ఇందాక చెప్పినట్టు పాట చూడండి చిన్ననాటి నుండి నేర్చుకోవాలా యేసు ప్రభు చెప్తుంటే ఈ వడ్రంగి పని కుమారుడికి ఇంత పాండిత్యం ఎక్కడిదని వాళ్ళు తెలుసుకునేటట్లుగా ఇక్కడున్న ప్రతి ఒక్క పిల్లలు ఇక్కడ నుంచి నేర్చుకోవాలి రాబోయే రోజుల్లో భూది గంతానికి వెళ్ళాలి ఇప్పటికే చాలామంది నేర్చుకున్నారు ఇది చాలా విలువైన యేసు ప్రభు కూడా మీరు సర్వలోకానికి వెళ్ళి సృష్టికి సువార్త ప్రకటించి సంఘాలు కట్టండి కానుకలు పట్టుకోండి అని చెప్పలేదు మీరు సర్వలోకానికి వెళ్ళి సృష్టికి సువార్త ప్రకటించి నా శిష్యులుగా జీవిండి అన్నాడు ఆ పనిలో వీళ్ళు నిమగ్నమై ఉన్నారు దేవుడు వాళ్ళకి ఇచ్చిన దర్శనం అది చాలా మందిని సేవకులుగా చేశారు ఇంకా చేస్తూ ఉన్నారు చేసే పనిలోనే ఉన్నారు అయితే దీనిలో ఒక చిన్న ఒక మాటను మేము చెప్పాలనుకుంటాను ఓట్ లో మనం గమనించి చూస్తే ఈ పరిచర్య లేవి వంశం మాత్రమే చేసేది లేవి వంశాన్ని మాత్రమే ఈ ఆజకత్వానికి అర్హులు మోషేకి దేవుడు చెప్పినప్పుడు పన్నెండు గోత్రాలలో లేవి గోత్రం యొక్క ఆ కొమ్మ చికిరించింది కనుక లేవి గోత్రాన్ని ఎన్నుకున్నాడు ఉన్నతమైన పిలుపుతో పిలిచాడు ప్రత్యక్షపు గుడారంలో యాజకత్వం చేయడానికి కొరకు లేవి వంశాన్ని ఎన్నుకున్నాడు లేవి క్రమంలో లోపముంది కనుక లేవి క్రమంలో లోపముంది కనుక ఆ లోపాన్ని తీసివేయడానికి అంటే లేవి వంశంలో పుట్టినవాడు మాత్రమే ఈ పరిచర్య చేయాలి ఓల్డ్ టెస్ట్మెంట్లో అయితే యేసు ప్రభు లేవి వంశంలో పుట్టలేదు ఆయన యోధా గోత్రంలో పుట్టాడు యోధా గోత్రంలో పుట్టి మెల్కి సెదుకు క్రమంలో పరిచేరిని ప్రారంభించాడు మొట్టమొదటి అపోస్తుడు క్రమంలో సేవ ప్రారంభించాడు లేవి వంశం కాదు ఇది లోపము లేనిది ఇది లోపము లేనిది మెల్కి సెదుకు క్రమం అంటే ఎపిరి పత్రిక మనం అధ్యాయంలో చూస్తే తండ్రి లేనివాడు తల్లి లేనివాడు వంశావళి లేనివాడు అని ఉంటుంది ఈ యాజకత్వం చేయడానికి తల్లి లేనివాడు తండ్రి లేనివాడు వంశావళి లేనివాడు మెల్కి సెదికు అంటే తండ్రి లేనివాడు తల్లి లేనివాడు వంశావళి లేనివాడు ఎవరు అంటే యహోవా దేవుడా అని మనం ఆలోచిస్తే యహోవ దేవుడు కాదు ఆయనకు కుమారుడున్నాడు ఎస్సు ప్రభు యేసు ప్రభు కాదు ఆయనకు తండ్రి ఉన్నాడు ఈ మెల్కిసేదా ఎవరంటే తండ్రి లేనివాడు తల్లి లేనివాడు పరిశుద్ధాత్మ దేవుడు చప్పకుంటే దేవుడు నామాన్ని మయం పారుద్దాం కొట్టడాల శక్తితో కొట్టాల కొట్టడలే గట్టిగా కొట్టాల పరిశుద్ధాత్మ దేవుడు మెల్కిసేది క్రమం అంటే భూమికి పునాది వేసినప్పటి నుంచి ఉన్న యాజకుడు మొట్టమొదట ఉన్న యాజకుడు భూమికి పునాది వేసినప్పుడు పిల్లలకు ఊదినప్పుడు అప్పుడు వధించిన పశువుని వధించినప్పుడు ఉన్న యాజకుడు భూమి పట్టకముకు నుంచే ఉన్న యాజకుడు ప్రధాన యాజకుడు ఆ మెల్కి ఎదుకు క్రమంలో ఎవరైతే పరిశుద్ధాత్మ పొందుతారో పరిశుద్ధాత్మ పొందిన ప్రతి ఒక్కరు మెల్కి సెదుకు క్రమంలోనికి వచ్చి పరిచయం చేయడానికి ఈరోజు ఏ కులం మతం అని కాదు ఎవరు ఏ కులం అని కాదు అలాగే పరిచయం చేయడానికి నేను అర్హులు కాదు ఎవరు అర్హులు కాదు లేవి వంశంలో పుడితేనే ఆజు అప్పుడు ఇప్పుడైతే బెల్కీ సదు క్రమంలో అందరూ పరిచయం చేసే ధన్యతను యేసు ప్రభు ద్వారా మనం కలిగి ఉన్నాం ఒక క్రమాన్ని ప్రారంభించడానికి ప్రభు యేసుక్రీస్తు వచ్చి ఈరోజు నిషేధించబడిన మనల్ని దేవుడి స్థితిలోనికి ప్రభు యేసుక్రీస్తు నిషేధించబడిన రాయి తలకు మూలరాయిగా అయినట్లుగా మనము నిషేధించబడిన మనము కులముతో పని లేకుండా లేవి వంశంతో సంబంధం లేకుండా మనము ఎవరైనా సరే పరిశుద్ధాత్మ పొందిన ప్రతి ఒక్కరూ యాజకత్వం చేయడానికి ఒక ఉన్నతమైన ఒక పిలుపుని దేవుడిచ్చి ఇక్కడ పెద్ద కాలేజీని ఒకటి కట్టి మిమ్మల్ని అందరినీ ఆహ్వానించి రాబోయే తరానికి మీరు ఉన్నతమైన పరిచయం చేయడానికి కొరకు ఒక ఉన్నతమైన పిలుపుతో పిలిచి వెలికి సేదు క్రమంలో ప్రతి ఒక్కరు సేవ చేయడానికి స్త్రీలు పురుషులు అందరు పరిచయం చేయడానికి ఇక్కడ మంచి తలంపుతో మంచి ఆలోచనతో ఉన్నతమైన ఆలోచనలతో దీన్ని ప్రారంభించిన అయ్యగారే కానీ వెంబడిస్తున్న సేవకులే కానీ ప్రతి ఒక్కరు యాజమాన్యం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కానీ నేను హోసన్న మినిస్ట్రీ తరఫున పాస్టర్ వెడిపాల్ నేను చెప్తున్నాను మీ అందరికీ ఎంతో వందన శిరస్సు నుంచి వందనలు చెప్తున్నారు మీ చేస్తున్న పరిచర్య చాలా గొప్పది కొనసాగించండి భూమి ఉన్నంత వరకు ఇది నిలబడి గాక దేవునికి స్తోత్రం కలిగింది గాక